మనం ఎంత మంచిగా ఉన్నా సరే చాలాసార్లు చాలామంది వ్యక్తులు ఏం చేస్తారంటే మనల్ని దూషిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం వాదించి విసిగిపోతూ ఉంటాము. సో దేవుడు అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తున్నాడంటే దుష్టులకు దూరంగా ఉండమని ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుచున్నాడు. కీర్తనలు 1వ అధ్యాయం ద్వారా దేవుడు ఈ మాటలు మీతో చెప్తున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండగా గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కొన్నిసార్లు మనం కొంతమంది వ్యక్తులతో ఎంత వాదించినా సరే చివరికి మనకి విసుగు వస్తుంది. సో అలాంటి మూర్ఖులకు దూరంగా ఉండడమే చాలా బెస్ట్ అని దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మూర్ఖులకు దూరంగా ఉంటేనే మన విలువ పెరుగుతుంది. సో మూర్ఖులతో మనం కూడా వాదించినట్లయితే వాళ్ళ మూర్ఖత్వం మాత్రం ఏమాత్రం పోదు, మనకి ఉన్న విలువ కూడా తగ్గిపోతుంది. సో దేవుడు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్న ప్రతి మాటను మీ హృదయంలో భద్రపరచుకోండి.